సంగారెడ్డి పట్టణంలోని రాజంపేటలోని పదిహేనవ వార్డులోకి సంబంధించి ఈ రోజు ఇందిరామ ఇల్లు లబ్దిదారులు సుమారు ఐదు మంది ఈ రోజు భూమి పూజ చేసి ముగ్గు జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీపీసీసీ ప్రధాన కార్యదర్శి తోపాజీ కిషన్ మాజీ కౌన్సిలర్ సంతోష్ రాజంపేట పదిహేనవ వార్డు కాంగ్రెస్ నాయకులు కంబాలపల్లి శ్రీనివాస్ దన్నారం ప్రశాంత్ కుమార్ కసిని రాజు మైనార్టీ సెల్ అధ్యకుడు ఆరిఫ్ హైమద్ స్టార్ మజీద్ టేగుల్ ఆగమయ్య పద్నాలుగో వార్డు కాంగ్రెస్ నాయకులు అల్లూరి భవానీశంకర్తో పాటు మై ఇందిరామయ్య రద్దిదారులు పాల్గొనడం జరిగింది इधर इधर दूले बना आवा जल्दी से कट देंगे मेरी गलती बात इसको काट दो डिलीट डिलीट यार पता नहीं वो शेयर करें यूं जानते हैं सारा तरफ चल इन شاء الله इन شاء الله अभी कट है अभी जरा बंदूक से आ

আমরা <laughs> ডিমিতে <laughs> వార్డ్ నంబర్ పదిహేనులో ఇంద్రమ్మ ఇల్లు ప్రారంభించుకోవడం జరుగుతుంది ఇక్కడ మరి ఈరోజు మరి శైలజ అనే బెనిఫిషరీ ఆమె చాలా రోజుల నుంచి ఇల్లు వస్తే బాగుండు అని అనుకుంది తమకు ఆమెకు ఆ స్థలం ఉండే ఆ స్థలంలో ఈరోజు మరి మున్సిపల్ వార్డ్ ఆఫీసర్సు మరియు హౌసింగ్ సంబంధించిన అధికారులు అందరూ కూడా ఇక్కడ దగ్గరుండి ముగ్గు వేయడం జరిగింది పేదవాడి కళ ఒక సొంతిల్లు అనే దాన్ని నిజం చేస్తున్నది కాంగ్రెస్ పార్టీ ఇందిరామ్మ ఇండ్లు మళ్ళీ ఇంకా ఎవరైనా అర్హులు ఉంటే వాళ్ళు కూడా అర్జీ చేసుకుంటే మనకి ఇంకా ఇండ్లు శాంక్షన్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ప్రజలందరూ కూడా గమనించాలి ఇచ్చిన మాట ఎప్పుడూ మరవది కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చిందంటే చేసి తీరుతుంది ఇంద్రమ్మ ఇండ్లు గరీబులకు కట్టిస్తాను హండ్రెడ్ పర్సెంట్ కట్టిస్తామని సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం రంగారెడ్డి పట్టణంలోని పదిహేను వారంలో ఇంద్రమ్మ ఇండ్లకు సంబంధించిన ఈరోజు ఇంద్రమ్మ ఇండ్లకు సంబంధించిన భూమి పోయి చేయడం జరిగింది ఎవరైతే లబ్ధిదారున్నారో ఆ లబ్ధిదారులు ఎంతో సంతోషంగా ఇందిరమ్మ ప్రభుత్వం ఈరోజు తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇందిరమ్మ ఇండ్లు గత ప్రభుత్వంలో డబల్ బెడ్రూమ్లు డబల్ బెడ్రూమ్లో ఎంతో మందికి రాని వాళ్ళు తిరిగి తిరిగి వాళ్ళు ఎంతో ప్రభుత్వం దగ్గర వాళ్ళు అవస్థలు పడ్డారు కానీ ఈ ఇంద్రమంది వచ్చిన తర్వాత ఈ మొదటి దవగా ఈ ఫస్ట్ లిస్ట్లో వచ్చిన అందరికి కూడా ఈరోజు రాజంపేటలో రాజంపేట శ్రీనివాసు రాజంపేట కసిన్ రాజు మరియు ఆమెదు మజీదు ఈ అందరి ప్రశాంత్ అందరి బస్తీవాసుల సమక్షంలో ఈ ఇంద్రమన్లకు ప్రారంభించడం జరిగింది మా నాయకుడు జగ్గారెడ్డి గారి సూచన మేరకు మా నాయకుడు నిర్మలా జగ్గారెడ్డి గారి ఆదేశాల మేరకు ఇక్కడ రావడం జరిగింది మరి వచ్చే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వంలో ఇందిరామ రాజ్యం ఇంటింటి సౌభాగ్యంగా ఈ కార్యక్రమానికి నాంది పలికి ఇచ్చిన మాట ప్రకారం అన్ని పథకాలు అమలుపరిచి రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చే ప్ర ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నారు రాజంపేట సంగారెడ్డి మున్సిపల్ రాజంపేట పదిహేను వార్డులో మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏదైతే ప్రవేశపెట్టిందో పేదింటి పేద పేదవారి ఇంటి కళ జాగున్న వాళ్ళకు నలభై గజాల నుంచి అరవై గజాల జాగున్న వాళ్లకు సొంతింటి కళ నిజం చేస్తూ ఈరోజు రాజంపేటలో చేపూరి శ్రీనివాస్ వాళ్ళు భూమి పూజ చేయడం జరుగుతుంది మరి అన్నమాట నిర్వహించే ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ గారి రెడ్డి గారి గవర్నమెంట్ ఉంది కాబట్టి మేము అందరం కూడా కాంగ్రెస్ పార్టీకి రుణపడి ఉంటాము వాళ్ళందరూ కూడా శుభాశిషులు తెలుస్తున్నాం ఎవరైతే ఇల్లు వచ్చిందో వాళ్ళందరికీ కూడా శుభాశిషులు తెలుస్తున్నాం రాని వాళ్ళకు కూడా మనకు అవకాశం ఉంది మళ్ళీ అప్లై చేసుకొని అందరూ కూడా వచ్చే విధంగా గవర్నమెంట్ కృషి చేస్తుంది కాబట్టి మన ఎంబడి మన జగ్గారెడ్డి గారు ఉన్నారు అందరికీ వచ్చే విధంగా కృషి చేస్తారు కాబట్టి లే రాని వాళ్ళు నిరసన రాబోయే రోజుల్లో అందరికీ వచ్చేది అది రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇస్తుంది కాబట్టి నిరూపించకుండా అందరూ కట్టండి ఇప్పుడు రాజంపేటలో వచ్చిన వారికి అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు ఓకే రెడ్డి వార్డ్ నెంబర్ పంద్ర రాజంపేట కాంగ్రెస్ పార్టీ అయ్యి రెడ్డి జగరెడ్డి అమారే भी आए उन सबका शुक्रिया आपका नाम नाम मेरा उनके मम्मी के नाम आ, पे आया हुआ आप बहुत बहुत शुक्रिया जी